Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another video. ఈ వీడియోలో నేను మీకు మంచి డెలిషియస్ prawns పికిల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చిన్నోడు ఏం చేస్తాను?
పికిల్,
ఏం పికిల్?
gongura prawn pickle.
ఎలా చేయాలో చెప్తావా మా వ్యూవర్స్కి?
ఓకే,
చెప్పు.
ఫస్ట్ ఏం లేదు, రొయ్యల్ని నార్మల్గా ఉడకపెట్టేసి
ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి.
ఫస్ట్ క్లీన్ చేసుకొని ఉడకపెట్టేసుకోవాలి ఉప్పు సాల్ట్ వేసి.
ఓకే.
నెక్స్ట్ ఇదిగో గోంగూర
సో ఇక్కడ ఉడకబెట్టడం ఇన్ the sense first ప్రాన్స్ని నీట్గా నర్రా లేకుండా క్లీన్ చేసేసుకొని then ప్యాన్లోకి వేసేసుకొని కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని ప్రాన్స్లో ఉన్న వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అదే చెప్తుంది తను.
ఫ్రై చేసేస్తున్నాను.
ఓకే,
ఆయిల్ వేసి ఫ్రై చేసేస్తాను.
ఆయిల్ వేయాలా? ఓకే,
మంచిగా మగ్గిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి.
మిక్సీ పేస్ట్ లాగా. ఓకే,
ఏం లేదు, ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత
ఫ్రై చేసుకోవాలా?
ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి
Golden brown colour. Okay,
తీసి సపరేట్ చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, జస్ట్ గిన్నెకి ఇలా అన్నప్పుడు అలా సౌండ్ వస్తే చాలు కొంచెం. అంటే మరీ మెత్తగా కూడా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు.
okay then
so అవి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఓకే
నేను 500 గ్రామ్స్ రొయ్యలతో చేస్తున్నాను కాబట్టి నాకు ఇంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది.
ఓకే. అంతా అంటే ఎంత? ఒక 100 గ్రామ్స్. ఓకే. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకోవాలి. సో ఇది ఆవపిండి, మెంతి పొడి. జాగ్రత్త,
సిమ్లోనే ఉందిలే.
ఎక్కువ ఆయిల్.
గోంగూర వేస్తాం కదా, ఇది మిక్స్ చేసి ఇప్పుడు గోంగూర వేయాలి ఇందులోకి.
గోంగూరని ఇట్లా పేస్ట్ చేసేసుకున్నాం నీట్గా. వేయించుకున్న గోంగూర.
వేయించుకున్న గోంగూర,
పచ్చి గోంగూర వాడకూడదా?
పచ్చి గోంగూర వాడకూడదు, అంటే ఉడకబెట్టుకున్న గోంగూరని పేస్ట్ చేసి అది కూడా యూస్ చేయొచ్చు.
ఉడకబెట్టింది. ఓకే,
డైరెక్ట్ పచ్చిది అయితే వేయకూడదు,
ఎందుకు చెడిపోతుందా త్వరగా?
త్వరగా చెడిపోతుంది. ఉడకబెట్టింది అయితే మరీ ఎక్కువ రోజులు ఏమి ఉండదు. ఇలా ఫ్రై చేసుకొని వేసుకునేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది మనకి.
ఓకే
ఈ కొంచెం అయితే ఎక్కువ ఏమి ఉండదులే మనకి, త్వరగా తినేస్తే 1 వీక్లో కంప్లీట్ అయిపోతుంది.
ఓకే.
అంటే 500 గ్రామ్సే కదా, సో ఎక్కువ ఏం రాదు. అంటే ఇది మనకి
సో 500 గ్రామ్స్ ఆఫ్ ష్రింప్స్కి, I mean ప్రాన్స్కి నువ్వు ఎంత క్వాంటిటీ ఆఫ్ గోంగూర తీసుకున్నావు?
ఒక 1 కట్ట, 1 పెద్ద సైజ్ కట్ట గోంగూర తీసుకున్నాం.
ఓకే, అంటే లైక్ గుప్పెళ్ళు, ఎన్ని గుప్పెళ్ళు అంటే ఎట్లా చెప్తావు? ఒక 2 గుప్పెళ్ళు, ఒక 2 గుప్పెళ్ళు, ఫుల్ గుప్పెళ్ళు 2 తీసుకున్నాం.
2 ఫుల్.
సో దీన్ని మిక్స్ చేయాలా?
యా,
దీంట్లో ఎక్స్ట్రాగా లెమన్, టామరిన్ జ్యూస్ ఇట్లా ఏం యాడ్ చేయవు కదా?
ఏం యాడ్ చేయను.
ఇప్పుడు ఉడికింది అని చెప్పి తెలియడానికి మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలి?
ఏది గోంగూరనా? గోంగూర అలా ఏం ఉడకదు. మనం సిమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే త్వరగా మాడిపోతుంది.
సో మొత్తం అవ్వడానికి మొత్తం ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఓకే.
అంటే ప్రాన్స్ ఫ్రై చేసుకునే వరకు హై ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే దగ్గర నుండి స్లో.
అంతా స్లో ఫ్లేమ్లోనే. ఓకే.
చెప్పాలి కదా. యా, సో హాఫ్ స్పూన్
మెంతిపిండి హాఫ్ స్పూన్ సరిపోతుందా?
సరిపోతుంది పోతుంది.
ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది.
సో ఆవపిండి కొంచెం ఎక్కువ తీసుకోవాలి, 1:2 రేషియో లాగా.
Then సో హాఫ్ స్పూన్ అది తీసుకుంటే 1 ఫుల్ స్పూన్ ఇది తీసుకోవచ్చు.
ఎస్,
ఓకే.
ఎప్పుడు కూడా మనం ఊరగాయల్లో
ఏ పికిల్ అయినా సరే 1:2 రేషియో.
ఇది కొద్దిగా కలిపేసుకొని
ఓకే. ఇందులోకి మనం పచ్చిమిర్చి యాడ్ చేస్తామా, కారం యాడ్ చేస్తామా?
కారం పొడి, పచ్చిమిర్చి యాడ్ చేసేది లేదు.
ఓకే. పచ్చిమిర్చి యాడ్ చేస్తే స్పాయిల్ అయిపోద్ది, ఎక్కువ రోజులు ఉండదు.
ఎస్,
సో ఇన్స్టాంట్ పికిల్స్ లాగా లైక్ ఒక 1 వీక్ అట్లా ఉంచుకునేది అయితే పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి పేస్ట్ లాగా చేసేసి గోంగూరతో పాటు మిక్స్ చేయొచ్చు.
మిక్స్ వేసి దీంట్లో వేసుకోవచ్చు. సో ఇది
సో నెక్స్ట్ 1 స్పూన్ ధనియా పౌడర్.
ఓ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలనా? Why?
Pickles అన్నిటిలో యాడ్ చేస్తారు కదా.
అవునా?
అంటే చికెన్ నాన్ వెజ్ పికిల్స్లో.
ఓన్లీ నాన్ వెజ్ పికిల్స్లో. ఓకే. సో టేస్ట్ మంచిగా రావటానికి.
సో ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కారం పౌడర్ అయితే వేసుకోవాలి. నేను జస్ట్ 1 స్పూన్ వేస్తున్నా. సో మీరు కూడా ఎంత పడుతుంది అనేది మీకు తెలుస్తుంది కదా, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి.
ఓకే. కారంకి సరిపడా స్పైస్ కావాలంటే కొంచెం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు.
ఎస్,
సో అంతా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడు తెలుస్తుంది కుక్ అయిందా లేదా? ఎంతసేపు కుక్ చేసుకోవాలి?
ఒక 2 మినిట్స్ చాలు గోంగూర కుక్ అవ్వడానికి. ఆ తర్వాత ఇంకా ఇవన్నీ మిక్స్ చేసేసి సాల్ట్ వేసి మిక్స్ చేసి ఇంకా ఆఫ్ చేసేయడమే ఫ్లేమ్.
అంతేనా? ఓకే.
సో సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ కూడా 1 స్పూన్ వేస్తున్నా. మీ టేస్ట్కి తగ్గట్టు తర్వాత యాడ్ చేసేసుకోవచ్చు.
సో మనము ఇన్ కేస్ కారం ఉప్పు తక్కువ ఉన్నా కూడా మనము నెక్స్ట్ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా చల్లారిన తర్వాత పచ్చి స్మెల్ అనేది గోంగూరకి ఏం రాదు.
అంటే పచ్చి స్మెల్ ఇట్లా ఏం రాదా? ఓకే.
జస్ట్ నేను ఫ్లేమ్ కూడా ఆఫ్ చేసేసా.
ఓకే.
ఇప్పుడు ఇంకా ఇది తీసుకెళ్ళి చల్లారిన తర్వాత టేస్ట్ చెక్ చేసి మనకి ఉప్పు కారం ఏదైనా తగ్గితే యాడ్ చేసేసుకోవచ్చు.
చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసేసుకోవచ్చు. యాడ్ చేసేసుకొని ఏదైనా బాక్స్లో స్టోర్ చేసేసుకుంటే 2 మంత్స్ వరకు అయినా మనకి ఇది స్టోర్ ఉంటుంది.
అంతేనా? ఓకే.
ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే
ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే 2 మంత్స్, ఇంకా ఎక్కువ రోజులైనా ఉంటుంది కదా.
ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే ఎక్కువ రోజులే ఉంటుంది.
దాదాపు 6 మంత్స్, 6 మంత్స్ పైనే వస్తుంది కదా నార్మల్గా పెట్టుకుంటే మనకి.
నార్మల్ ఆయిల్ మనకి ఫ్లోట్ అయ్యే లెవెల్ని బట్టి అది 1 ఇయర్ వరకైనా ఉంటుంది బయట పెట్టినా కూడా.
ఓకే ఓకే
ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కనుక ఎక్కువ రోజులే ఉంటుంది. ఆయిల్ తక్కువ వేస్తే కొద్ది రోజులకే పాడైపోతుంది. ఏ పికిల్ అయినా సరే ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతూ ఉండాలి పైన.
ఓకే, డన్నా, అయిపోయినట్టే. ఇంకా చల్లార్చుకొని ఉప్పు కారం సరిపోకపోతే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవటం.
Yes,
Okay, that's it guys, my sister's prawns, sorry gongura prawns pickle recipe for you.
gongura prawn లాస్ట్లో చూపిద్దులే మళ్ళీ.
Thank you. వాళ్ళంతే కదా, ఉత్త నూనె అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పంపించినారు, ఇదండి తీసుకోండి అని 2 ముక్కలు వేసి.
నా దాంట్లో ముక్కలు దండిగా ఉండాలి.
బాగా చికెన్ పికిల్ తెప్పించినారు కదా.
చూసిన ఇంకా నేను కాదు 28.
ఏంది
ఏంది 28?
అంతేనా, అయిపోయిందా? హాఫ్ కేజీ ప్రాన్స్తో పికిల్ చేస్తే 315 గ్రామ్స్ వచ్చింది మనకి. సో ఇదే 315 గ్రామ్స్కి మనము వాళ్ళ దగ్గర పే చేసి తీసుకోవాలంటే దాదాపు ఒక 1500 12.
15, హాఫ్ కేజీ 1600, 1500,
సో మనకి 315 గ్రామ్స్ ఒకవేళ కాల్ కేజీ మనం తీసుకోవాలనుకున్నా కూడా దాదాపు ఎంత చెప్తారు చెప్పు? ఓ 600 700 అనుకో, అంత చెప్తారు.
800, 900,
సో మనకి ఇక్కడ 1 కేజీ ప్రాన్స్ పడిండేది
400 and something అనుకో.
450 మనకి 370 అలా పడితే ఇప్పుడు మనము పికిల్ అంతా చేసుకున్నాము.
375, 370.
సో
ఇది అర్ధ కేజీ అని చెప్పి వాళ్ళు అమ్ముతారు, 250 అని అమ్మరు. అర్ధ కేజీ ఎంత? 1600.
కానీ అర్ధ కేజీ వాళ్ళు పంపిస్తారు ఇందులో, కాకపోతే ఇందులో ఆయిల్ అదంతా కూడా మిక్స్ ఉంటుంది.
ఇప్పుడు నేను కూడా అదంతా వేసి అర్ధ కేజీ అవుతుంది. మరి నేను ఒట్టి ఇవి మాత్రం
అయినా మనకు అంత పట్టదులే, ఒక 370 400 అనుకో, ఓ 400 450 500 లోపల మనము ఈ కాల్ కేజీది చేసేసుకోవచ్చు.
500 చేసేసుకోవచ్చు కాల్ కేజీ అంటే.
సో ఇది గైస్ చూస్తున్నారు కదా prawns pickle, prawns gongura pickle ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మా సిస్టర్ అయితే చూపించేసింది. సో మేము అది చేసేసుకున్న తర్వాత వాళ్ళు ఇలా పంపిస్తారు, వీళ్ళు ఇలా పంపిస్తారు, ఆయిల్ ఎక్కువ వేస్తారు, ముక్కలు తక్కువ వేస్తారు అని చాలాసేపు డిస్కస్ చేసుకున్నాము.
సో చాలా సింపుల్గా మనము ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం టైం అండ్ ఎఫర్ట్ పెడితే చాలు. అండ్ వాళ్ళకి ఎక్కువ అమౌంట్ పే చేయాల్సిన పని లేకుండా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.